మనం ఏ పని చేసినా ఎప్పుడో అప్పుడు వైఫల్యం అన్నది వస్తూ ఉంటుందండి. పని చేయంగానే సక్సెస్ అయితే అవ్వము కదా. అయితే వైఫల్యం వచ్చింది కదా అని మనం దిగాలు పడిపోకూడదు. వైఫల్యం కన్నా భయంకరమైనది ఏంటో తెలుసా? స్తబ్దత. స్తబ్దత అన్నది చాలా భయంకరమైనది. వైఫల్యం అన్నది రావచ్చు, దానివల్ల మనకి ఏమీ ప్రాబ్లం అయితే లేదు. కానీ స్తబ్దత చాలా భయంకరమైంది, అది మట్టుకు ఉండకూడదు. ఒక్కసారి ఊహించుకోండి, ఈ రోజు నుంచి వచ్చే ఏడాదికి సేమ్ ఇలాగే మీరు ఉన్నారే అనుకోండి. అంటే ఇలాగే అంటే చెడు అలవాట్లతో మీలో ఎటువంటి మార్పు లేకుండా ఉన్నారనుకోండి. బ్యాంక్ ఖాతాలో ఈ రోజు ఎంత డబ్బు ఉందో ఏడాది తర్వాత కూడా అంతే డబ్బు ఉండి సాకారం కాని కలలతో ఉంటే ఆ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. అందుకే వైఫల్యం కన్నా స్తబ్దత చాలా భయంకరమైంది అని అన్నాను. కనుక మీరు తక్షణం వెంటనే కార్యాచరణ అన్నది మొదలు పెట్టండి. ఈ రోజు ఉన్నట్టే వచ్చే సంవత్సరానికి కూడా సేమ్ ఇలాగ ఉంటే ఉపయోగం ఏముందండి? అలా స్తబ్దతగా ఉండిపోకండి. ఏదో ఒక పని చేస్తూ ఉండండి. అందులో ఇవాళ కాకపోయినా ఇవాళ వైఫల్యం వస్తుంది, రేపు వైఫల్యం వస్తుంది, పెద్ద తప్పేం లేదు. కానీ ఏ పని చేయకుండా అలా స్తబ్దతగా ఉండిపోతే దానికి అంత భయంకరమైనది ఇంకోటి లేదనమాట. ఒకసారి ఆలోచించండి. పని చేస్తూ ఉంటేనే అందులో పురోగతి అన్నది ఉంటుంది.